మీ మనస్సాక్షి బ్రతికుందా చనిపోయిందా? ఈ టైటిల్ వినగానే చదవగానే మీకు అర్థమైపోయింది నేను ఏం మాట్లాడుతున్నానో కదండి. దేవుని వాక్యంలో కూడా ఒక మాట వ్రాయబడింది. తిమోతి మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో, వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారై. అంటే బ్రతుకున్న దానికి చనిపోయిన దానికి తేడా ఏంటంటే, చనిపోయిన వారికి ఏమీ తెలియదు, చూడలేరు, మాట్లాడలేరు, నడవలేరు, కదలలేరు, స్పృశించలేరు, స్పందించలేరు ఏ విషయానికి. బ్రతుకున్న వారు మాత్రమే ఆ పనులు చేయగలరు. అంటే వాత వేయబడిన మనస్సాక్షి అంటే అర్థం ఏంటంటే ఆల్మోస్ట్ డై, చనిపోయిన దాంతో సమానం. దానికి స్పర్శ ఉండదు. చెడు చేస్తున్నా అది చెడు అనిపించదు, చెడు మాట్లాడుతున్నా అది చెడు మాట్లాడుతున్నట్టు అనిపించదు. మన మాటల ద్వారా ఇతరులు నొచ్చుకుంటున్నా కూడా అది మనకి ఆలోచనకి గ్రహింపుకు రాదు. అలాంటి మనస్సాక్షినే వాత వేయబడిన మనస్సాక్షి అంటాం. ఈ దినాల్లో చాలా మంది జీవితాలు మనం గమనిస్తూ ఉన్నప్పుడు వారి ప్రవర్తన ద్వారా, వారి మాటల ద్వారా ఇతరులు గాయపడుతున్నా కూడా వారు తిరిగి దాన్ని సరి చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు అంటే ఖచ్చితంగా వాత వేయబడ్డారు అని మనం సందేహం లేకుండా చెప్పొచ్చు. ఒకవేళ వాత వేయబడలేదు, నా మనస్సాక్షి బ్రతికే ఉంది అనడానికి రుజువు ఏంటంటే, మొట్టమొదటిగా మనం ఏం మాట్లాడుతున్నామో ఆలోచన కలిగి ఉంటాం, ఇతరుల విషయంలో ఎలా ప్రవర్తిస్తున్నామో స్పృహ కలిగి ఉంటాం, దేవుడు నా పట్ల ఏం ఆలోచిస్తున్నాడో, నన్ను గురించి ఏ అభిప్రాయం కలిగి ఉన్నాడో అనే విషయంలో జాగ్రత్త పడతాం. అది మనస్సాక్షి బ్రతుకున్న వారు చేసే పని. చనిపోయిన వారు ఏం చేస్తారంటే పాపంలో ఉంటూనే పవిత్రత గురించి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు భేదాలు కలిగిస్తూ ఉంటారు కుటుంబాల్లో, సంఘాల్లో, వ్యక్తుల మధ్యలో, సమాజంలో డివిజన్స్ తీసుకొస్తారనమాట. కానీ వాళ్ళు మాట్లాడే మాటలు మాత్రం ఐక్యత గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారో దాన్ని గ్రహించనే గ్రహించరు. అందుకే వాళ్ళ గురించి వాత వేయబడిన మనస్సాక్షి అని వ్రాయబడింది. ఉదాహరణకి ఒక పాము, మనం దాన్ని చంపినప్పుడు తల కొట్టేస్తాం ముందు, ఎందుకంటే అందరికీ తెలుసు తల చచ్చిపోతే పాము చచ్చిపోయినట్టే అని. కానీ కొంతమంది తెలియని వారు ఏమనుకుంటారంటే చచ్చిపోయినా కూడా పాము తోక కదుపుతా ఉంటది, ఇంకా పాము బ్రతికే ఉందని వాళ్ళు భ్రమపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు తల చచ్చిపోతే పాము చచ్చిపోతుంది అని. చాలా మంది అలాగే వాళ్ళ జీవితాల్లో దేవుని ఆత్మ కోల్పోయినా, మనస్సాక్షి చచ్చిపోయినా, సమాజంలో వాళ్ళు ఇతరులకు అభ్యంతరకరంగా ఉన్న వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు మాత్రం ఇంకా మనస్సాక్షి కలిగి ఉన్న వారిలాగానే భ్రమపడుతూ బ్రతికేస్తూ ఉంటారు. కానీ దేవుడు మనకు మనస్సాక్షి పెట్టాడు. మనం చేసేది మంచా చెడ, మనం ఏం ప్రవర్తిస్తున్నామో అది దేవునికి ఇష్టమైనదా కాదా అని తెలుసుకోవడం కోసం, మనకు తెలియచేయడం కోసం మనస్సాక్షిని పెట్టాడు.